అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బెనారస్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సింగిల్ కలర్ చీరలు అండి ఇవన్నీ కూడాను. మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి, బెనారస్ మోడల్ మాట అండి ఇది. చూడండి, రిచ్ పళ్ళు ఉంటుందండి మనకి. చాలా మెత్తగా లైట్ వెయిట్ చీరలు అండి ఇవన్నీ కూడా. మెత్తగా ఉంటాయండి, లైట్ వెయిట్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి చీర మొత్తానికి కూడా చిన్న చిన్న బుటాలతో వస్తుందండి. ఏ లక్ష బుటా చీరలు అంటారండి వీటిని. మనకి ఇది వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి. మనకి బ్లౌజ్ తీస్తే చీర నిండా బుటాలేనండి. చూడండి, ఇది లక్ష బుటా చీరలు అండి ఇవి. చీర మొత్తం లాస్ట్ వరకు బుటాలేనండి. చూడండి ఒక్కసారి. ఇది మనకి సింగ్ అండి, కేవలం ఇదే జాకెట్ అండి. చూడండి, జాకెట్ మనకి లాస్ట్ వరకు బూటీస్ ఉంటాయండి. చూడండి ఒక్కసారి చూడండి, చీర మనం మొత్తంగా చూద్దామండి. చాలా సూపర్ డూపర్ క్వాలిటీ అండి ఇది. బెనారస్ లక్ష బుట్ట చీరస్ అండి ఇవన్నీ. సింగిల్ కలర్ అండి చీర. ఇప్పుడు నేను చూపించే 5 చీరలు కూడా సింగిల్ కలర్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. బెనారస్ పళ్ళు ఈ విధంగా వస్తుందండి. చీర కేవలం 2300 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అదేవిధంగా మనం రెండు కలర్ చూద్దామండి. చూడండి, ఇది పర్పుల్ అండి. ఇది సేమ్ అండి, మనకి పళ్ళు అలాగే ఉంటుందండి. చూడండి, ఇది కూడా సేమ్ అండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయండి. మనకి బుటీస్ మాత్రం చాలా దగ్గర దగ్గరకి ఇచ్చాడండి ఇది చీర. మీకు రేటు కూడా వీలుగా ఉందండి. క్వాలిటీ మాత్రం లైట్ వెయిట్ చీరలు అండి ఇవన్నీ కూడాను. నేను చూపించే అన్నీ కూడా లైట్ వెయిట్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనం ఇది కూడా చూద్దామండి మొత్తం చీర ఇప్పి. చూడండి, లాస్ట్ వరకు ఒకే టైప్ వస్తాయండి చీరలన్నీ కూడాను. అన్ని చీరలకి ఈ విధంగా ఉండదండి. చూడండి ఎంత బాగుందో చూడండి. చిలకలండి మనకి పిచ్చుకలండి ఇస్తండి. డిజైన్ కూడా చూడండి, పిచ్చుక డిజైన్ అండి ఇది. మనకి అరుదుగా ఉంటున్నాయండి ఇప్పుడు. ఇంతకు ముందు అయితే మనకి చాలా ఎక్కువ ఉండేయండి పిచ్చుకలు. ఇప్పుడు మనం చీరలో పెడుతున్నామండి.
చూడండి, ఈ విధంగా ఉందండి. కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది పర్పులేనండి, కానీ అది కొత్త టైప్లో వచ్చిందండి కలరు. మొత్తం చీర మొత్తంగా చూడండి ఎంత బాగుందో చూడండి. ఒక్కసారి దగ్గరగా చూడండి చీర. మనకి బుటీలు కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్గా ఉన్నాయండి చీరలు. చూడండి ఈ విధంగా. ఇది పళ్ళు వచ్చిందండి మనకి. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. మంచి కలెక్షన్ అండి. చీర 2300 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీరలు అయితే చాలా మెత్తగా ఉన్నాయండి. క్వాలిటీ కూడా నలగట్లేదండి చీర. చూడండి, ఇది కలర్ ఏంటో నాకు తెలియదండి. ఇది ఇంగ్లీష్ కలర్ అనొచ్చండి. సేమ్ అండి. మనకు అన్నీ కూడా చిలకలండి, పిచ్చుకలండి. చూడండి, చాలా బాగుందండి కలరు. మనకి గచ్చకాయ కలర్ అనుకుంటారండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఎక్సలెంట్ అండి. మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి సిలకల డిజైన్ అండి. మనకి చేతులకి డిజైన్ సిలకలు పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో చూడండి చీర. మీరు దగ్గరగా సిలకల డిజైన్ కూడా చూడొచ్చండి, పిచ్చుకలు. ఇటువంటి చీరల కలెక్షన్లు ముందు ముందు మనకి ఇంకా ఉంటాయండి. మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. అతి తక్కువ రేట్ అండి, 2300 రూపాయలండి. కేవలం 2300 రూపాయలు చూసుకోండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి డిజైన్ కూడా చూడండి, అంటే కెమెరాలో ఒకవైపు ఒక రకంగా, ఒకవైపు ఒక రకంగా కనపడుతుందండి. చూడండి, ఈ విధంగా చూడండి, మనకి లక్ష బూటీస్ ఎలా కనపడుతున్నాయండి. ఇది చాలా గ్రాండ్గా ఉంటుందండి చీర. సింగిల్ కలర్ కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువగా ఇష్టపడతారండి. సింగిల్ కలర్ మాకు కాంట్రాస్ట్ వద్దండి అంటారండి చాలామంది. వారికి ఈ చీరలు అయితే ఎక్సలెంట్గా మాకు నచ్చుతాయండి, దాంట్లో డౌట్ లేదండి. చూడండి, ఇది కూడా మనం చూద్దామండి సింగిల్ కలర్లోను. ఇది మనకి పళ్ళు అండి. చీర అయితే బుటీలు అయితే చాలా దగ్గరికి ఇచ్చాడండి. ఇది ఆల్ ఓవర్ అండి. ఇది బుటీస్ చీర అంతా కూడా మనకు లాస్ట్ వరకు ఒకే టైప్ ఇవ్వడం. ఈ చీర హైలైట్ అండి. ఇది కేవలం 2300 రూపాయలేనండి. ముందుగా ఎవరు బుక్ చేసుకుంటే వారికి ఈ చీర సొంతం అవుతుందండి. ముందుగా మాకు డబ్బులు వేసిన వారికి మాత్రమే చీర మేము ఉండిస్తామండి. అది గమనించుకోండి.
చూడండి, ఎప్పుడు మళ్ళీ చీర మేము అంకిలు పెడతామండి మా వాట్సాప్ నెంబర్కి. మీరు పలానా చీర మాకు నచ్చిందంటే మీకు చీర కూడా మీకు ఫోటో పెడతామండి. మీకు నచ్చితే మాకు వెంటనే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన వెంటనే మీరు అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ మేము పంపిస్తామండి మీకు. ఇంకో చీర ఉన్నదండి, అది కూడా చూద్దామండి. మంచి కలర్ అండి ఇది. అన్ని టాపేనండి, ఇంగ్లీష్ కలర్స్ అండి అన్నీ. ఇంగ్లీష్ కలర్ అంటే మనకు అర్థం కాని కలర్ లెక్కండి. మీకు నచ్చిన కలరు మనకు అర్థం కాని కలర్లు అండి ఇవన్నీ. చూడండి, పళ్ళు చూద్దామండి. అన్ని పళ్ళులో ఒకటేనండి, కలర్లు ఒకటి తేడా అండి మనకి చీర. ఇదైతే చాలా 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 బాగుందండి. ఎవరు తీసుకుంటారు చూడండి, చాలా బాగుందండి చీర. చాలా లైట్ వెయిట్ అండి చీర అయితే, చాలా బాగా నచ్చుతుందండి. లైట్ వెయిట్ అండి బాగా. ఇవి బెనారస్ మోడల్స్ అండి ఇవన్నీ కూడాను. లక్ష బుటీ శారీస్ అండి ఇవి. చూడండి, ఈ శాంపుల్ వచ్చినాయండి మనకి 5 చీరలు. ఇవి కనుక మన కస్టమర్స్కి నచ్చితే మరికొన్ని చీరలు రప్పించడానికి నేను సిద్ధంగా ఉంటానండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. చూడండి కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది మనకి పళ్ళు కానీ, అంచు డిజైన్ కానివ్వండి, బుటీస్ కానీ, లక్ష బుటీస్ కానీ. ఇది స్పెషాలిటీ ఏంటంటేనండి, మనకి ఒకటే కలర్ అండి. మనకి సింగిల్ కలర్లో చాలామంది ఇలాంటి చీరలు కావాలని అంటారండి. చూడండి ఎంత బాగుందోనండి చీర. ఇలాంటి చీరలు మరికొన్ని మీకు కావాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్కి మీరు మెసేజ్ పెట్టండి, మీకు మరికొన్ని చీరలు పెడతామండి. మీకు చీర నచ్చితే మీరు అంకి మాకు చెప్పారంటే మీకు ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. అందరికీ నచ్చాయని అనుకుంటున్నామండి చీరలు. జై హింద్.